జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మొత్తానికైతే సోనియా గాంధీ కుటుంబానికి ఇప్పుడు ఉచ్చైతే బిగించుకుంటుంది. సరే, ఇంతకు ఏంది ఆ విషయం, ఏం జరుగుతుంది అనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా మిత్రులారా? ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మన NewsAkhanda ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ను మరింతగా బలోపేతం చేసుకోవడానికి మీ శక్తి మేరకు నెలలో ఒకసారి, అది ఎంత చిన్న మొత్తమైనా సరే ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. స్క్రీన్ మీద వచ్చేసి QR code ఉంటుంది, అలాగే దాని కింద గూగుల్ పే, అలాగే పేటిఎం నెంబర్ ఉంటుంది అనమాట. అలాగే కామెంట్ బాక్స్లో అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తా, పేమెంట్ లింక్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా మీకు డబ్బులు పంపించడంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తితే అదే నెంబర్కు నాకు వాట్సాప్ ఉంటుంది. ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకంటే మీరు కాల్ చేసినప్పుడు నేను స్పందించలేకపోవచ్చు, కానీ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా స్పందిస్తా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసుతో మీ శక్తి మేరకు మన ఛానల్కు ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, ఈ సోనియా గాంధీ కుటుంబాన్ని గాంధీ కుటుంబం అనాలో లేక నెహ్రూ కుటుంబం అనాలో కూడా అర్థం కావడంలే. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే అసలు గాంధీకి వీళ్ళకు సంబంధమే లేదు. ఏమంటారా? ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈ ఇందిరాగాంధీ భర్త ఎవరు? ఆయన ఫిరోజ్ జహంగీర్ గాంధీ. గాంధీ అయితే ఆయనకు ఏదో గాంధీ మీద అభిమానంతో నేను గాంధీ అని పెట్టుకున్నానని చెప్పేసి గాంధీ అని చెప్పి తగిలించుకున్నాడు. తగిలించుకునేంత మాత్రాన పేర్లు మారిపోతాయా? మారవు కదా. సరే, బాగానే ఉన్నది. కానీ అప్పటి నుంచి ఏమా గాంధీనే, తర్వాత వచ్చేసి రాజీవ్ గాంధీ, మళ్ళీ వచ్చేసి సోనియా గాంధీ, rahulgandi, ప్రియాంక గాంధీ, అందరూ గాంధీలే. పాపం ఆ నెహ్రూ వాళ్ళ కుటుంబం, వాళ్ళ వారసత్వం దాని పాటికి అది పోయా. ఇంతకు వీళ్ళు గాంధీలా లేకపోతే నెహ్రూ కుటుంబమా ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. కొంతమంది ఏమంటారంటే అసలు ఈ నెహ్రూ కూడా హిందువే కాదు ఈ స్వామి, ఈయన ఒక ముస్లిము, వీళ్ళేదో ఆ బ్రిటిష్ వాళ్ళ దెబ్బకు తట్టుకోలేక వీళ్ళు ఏదో హిందువులు అవతారం ఇచ్చారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సరే, మనం మాత్రం ఏదేమైనా కూడా నెహ్రూ కుటుంబం అనే పిలుద్దాం, ఎందుకంటే ఆయన కూతురే కదా ఏమైతే. సరే, మన భారతదేశాన్ని దాదాపుగా 60 సంవత్సరాల పాటు ఈ కాంగ్రెస్ పార్టీనే పరిపాలించింది. ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఈ నెహ్రూ కుటుంబమే ఎక్కువసార్లు అధికారాన్ని అయితే చేపట్టింది. ఇక్కడ ఒక మాట అయితే మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు స్వాతంత్ర్యం కోసం కొన్ని లక్షల మంది వాళ్ళ ప్రాణాలను అయితే అర్పించినారు. ఎంతమంది తమ ధన మాన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారో అసలు లెక్కేలే. అలాంటిది కనీసం ఈ నెహ్రూ అనే వ్యక్తి అంత సమర్థుడు కూడా కాదు. అలాంటిది ఈయన గారు తీసుకొచ్చి ప్రధాని పదవిని కట్టబెడితే, అంటే ఒక కుటుంబం కోసమా ఇంతమంది కాదు త్యాగం చేసిందా? ఒక కుటుంబం కోసం అంటారే. ఈయన తర్వాత ఈయన కూతురు, ఆమె తర్వాత వచ్చేసి మళ్ళీ ఆయన కొడుకు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి కోడలు ఒక 10 ఏళ్ళు వెనక నుండి తెర వెనక నుండి నడిపించింది. ఇప్పుడు మళ్ళీ మనవని తీసుకొచ్చి మన నెత్తిన దేశం నెత్తిన రుద్దాలనుకుంటున్నారు. అంటే ఇన్ని లక్షల మంది త్యాగం, కాదు, ఇంతమంది త్యాగం ఒక కుటుంబం కోసం చేసింది, దానికోసమా వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడింది అంటాలే. ఆలోచించండి మీరు కూడా. అంటే ఈ నెహ్రూ కుటుంబమే ఈ దేశాన్ని ఎక్కువ సంవత్సరాల పాటు పరిపాలించింది. ఈ క్రమంలో మన దేశంలో జరిగినటువంటి మొట్టమొదటి స్కామ్ వచ్చేసి జీప్ స్కామ్. ఈ జీప్ స్కాము 1948లో జరిగింది. అంతే, ఇక అక్కడి నుంచి మన దేశంలో పెద్ద సంఖ్యలో ఈ స్కామ్లన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మన దేశంలో జరిగినటువంటి ఈ స్కాములన్నింటిలో కూడా 90% స్కామ్లు ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరగడం మనమంతా కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఈ స్కాములన్నింటి వెనకాల ప్రత్యక్షంగానో లేక పరోక్షంగానో ఈ నెహ్రూ కుటుంబమే ఉంటా వచ్చింది. అందుకే ఈ నెహ్రూ కుటుంబం లక్షల కోట్ల ఆస్తులను వెనకేసుకోగలిగింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీకు చెందినటువంటి ప్రతి నాయకుడు కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించారు. చివరికి కాంగ్రెస్ పార్టీలో కార్పొరేటర్ స్థాయిలో ఉన్నటువంటి నేతలు కూడా పదుల కోట్ల రూపాయలు సంపాదిస్తూ వచ్చినారు. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఖచ్చితంగా అవినీతి అనేది జరుగుతూ ఉంటుంది. అది నేను చెప్పే మాట కాదు, జగమెరిగినటువంటి సత్యం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న సమయంలో లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలన్నీ కూడా జరిగినాయి. ఏది ఈ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఏ నుంచి జెడ్ వరకు ఎన్నైతే ఉంటాయో అన్ని అక్షరాలతో అన్ని స్కామ్లు అయితే జరిగినాయి. ఊహకందని రీతిలో అవినీతి అంతా కూడా జరిగింది. వాటిలో ఒకటి వచ్చేసి నేషనల్ హెరాల్డ్ స్కామ్. ముందుగా అసలు ఈ నేషనల్ హెరాల్డ్ స్కామ్ ఏందో చెప్పే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ముందు అసలు ఇదేందో తెలియాలి కదా మనకందరికి కూడాను. స్వాతంత్ర పోరాట సమయంలో 5,000 మంది మన స్వాతంత్ర్య పోరాట యోధులు కలిసి తలా కొంచెం వేసుకొని ఒక మీడియా సంస్థ అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే మన వాయిస్ను కూడా వినిపించాలి కదా, అసలు దేశంలో ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అని చెప్పి అసలు మనకంటూ ఒక మీడియా కావాలి కదా అని చెప్పేసి తలా కొంత వేసుకొని ఈ మీడియా సంస్థ అయితే ఏర్పాటు చేశారు. అదే నేషనల్ హెరాల్డ్ మీడియా సంస్థ. అలాగే ఆ మీడియా సంస్థకు కొన్ని ఆస్తులను కూడా కట్టబెట్టారనమాట. ఎవరి శక్తి మేరకు వాళ్ళు సరే ఇదంతా మందే కదా, మన దేశం కోసమే కదా అని చెప్పేసి కొన్ని ఆస్తులు కూడా దానికైతే అప్పగించారు. ఈ విధంగా ఈ మీడియా సంస్థను ఏర్పాటు చేసినటువంటి 5,000 మందిలో మన దేశం మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ కూడా ఉన్నాడు. చూడండి, అక్కడ వచ్చింది అసలు చిక్కు. ఇక రాను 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 ఈ నేషనల్ హెరాల్డ్ మీడియా సంస్థ యొక్క ఆస్తుల విలువ పెరుగుతూ వచ్చింది. అది ఈ మధ్యకాలంలో వేల కోట్లకు చేరుకునింది, అంతే కదా. దీంతో ఈ సోనియా గాంధీ కన్ను ఈ నేషనల్ హెరాల్డ్ ఆస్తులపైన పడిందన్నమాట. అంతే, ఇక ఆ ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి 2010లోనే ప్రయత్నాలను ప్రారంభించారు. అప్పుడు కేంద్రంలో ఓళ్ళే కదా అధికారంలో నిందా, అది కథ. ఇందుకోసం ముందుగా ఈ నేషనల్ హెరాల్డ్ సంస్థకు చెందినటువంటి ఆస్తులను అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనేటటువంటి సంస్థకు తరలించారన్నమాట. ఆ తర్వాత యంగ్ ఇండియా అనేటటువంటి సంస్థను రంగంలోకి దించినారు. ఈ యంగ్ ఇండియా అనే సంస్థ ద్వారా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ సంస్థకు కేవలం 50 లక్షల రూపాయలు చెల్లించి 2000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులను ఈ యంగ్ ఇండియాకు బదిలీ చేశారు. చూడండి, 50 లక్షలు ఏడా, 2000 కోట్లు ఏడా? అంటే ఇప్పుడు నేషనల్ హెరాల్డ్కు చెందినటువంటి 2000 కోట్ల రూపాయల ఆస్తులు యంగ్ ఇండియా సంస్థకు వెళ్ళిపోయినాయి. ఇక ఈ యంగ్ ఇండియాలో సోనియా గాంధీకు అలాగే రాహుల్ గాంధీలకు 76% వాటా ఉండాలి, మేజర్ ఏళ్లదే. మిగిలినటువంటి 24% వాటా కూడా వీళ్ళ బినామీలదే అంటున్నారు. అది కూడా నిజం కావచ్చు. ఇక ఈ యంగ్ ఇండియాకు బదిలీ అయినటువంటి ఈ 2000 కోట్ల ఆస్తులను సోనియా గాంధీ ఫ్యామిలీ హాంఫర్ట్ చేసేసింది, అంతే. దీంతో ఈ విషయాన్ని కనిపెట్టినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు 2012లోనే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో సుప్రీంకోర్టు ఆశ్రయించినారు. కానీ మొదట్లో ఈ కేసుకు సంబంధించి ఎటువంటి విచారణ కూడా జరగల. కానీ ఎప్పుడైతే కేంద్రంలో narendramodi ప్రభుత్వం ఏర్పడిందో ఇక అప్పటి నుంచి ఈ కేసు పైన కేంద్ర సంస్థల దర్యాప్తు అయితే మొదలైంది. ఇప్పుడు కొత్తగా నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో కాంగ్రెస్ సీనియర్ నేతలైనటువంటి ఈ సోనియా గాంధీ అలాగే ఈ రాహుల్ గాంధీకి చిక్కులైతే మరింతగా పెరిగినాయి. వీళ్ళిద్దరిపైన క్రిమినల్ కుట్ర ఆరోపణలతో ఢిల్లీ పోలీసుల ఆర్థిక నేరాల విభాగం తాజాగా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. చూడండి, ఈ కేసులో మొత్తం 6 వ్యక్తులు అలాగే 3 కంపెనీలను నిందితులుగా చేర్చారన్నమాట. ఈ కేసులో కాంగ్రెస్ సీనియర్ నేతలు ఈ సోనియా గాంధీ అలాగే rahulgandi, మోతీలాల్ వోరా, అలాగే ఆస్కార్ ఫెర్నాండెజ్, అలాగే సుమన్ దుబే, శామ్ పిట్రోడాలతో పాటు యంగ్ ఇండియా సంస్థను కూడా కుట్ర అలాగే మనీ లాండరింగ్కు పాల్పడినట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ఆరోపించిందన్నమాట. వీళ్ళందరూ కూడా కుట్రపూరితంగా కేవలం 50 లక్షలు మాత్రమే చెల్లించి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందినటువంటి 2000 కోట్ల విలువైనటువంటి ఆస్తులపైన హక్కు పొందినారని చెప్పేసి ఆరోపించినారు. ఆరోపించడమే కాదు, అందుకు తగినటువంటి సాక్ష్యాలు కూడా ఈడీ సేకరించి కోర్టుకైతే అందజేసిందంట. అంటే స్క్రూలు బాగా బిగించుకుంటున్నాయి. దీంతో కాంగ్రెస్ అగ్రనేతలైనటువంటి ఎంపీ rahulgandi, ఆయన తల్లిగారైనటువంటి సోనియా గాంధీతో సహా మరికొందరిపైన ఢిల్లీ పోలీసుల ఆర్థిక నేరాల విభాగం కొత్త ఎఫ్ఐఆర్ని అయితే నమోదు చేసింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినటువంటి సమాచారంతో ఈ ఎఫ్ఐఆర్లో చెప్పా కదా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో 6 పైన ఈ నేరపూరిత కుట్ర అభియోగాలు అయితే నమోదు చేశారు. అంటే త్వరలోనే ఈ సోనియా గాంధీ, ఈ రాహుల్ గాంధీలో కోర్టు మెట్లయితే ఎక్కనున్నారు. అది విషయం. అయితే ఈ నేరం గనక రుజువైతే వీళ్ళు జైలుకు కూడా పోయే అవకాశం ఉన్నది. ఆ రోజు తొందరగా కూడా రావాలని కోరుకుందాం. ఏమంటారా? ఎందుకంటే 5,000 మంది స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు, 5,000 మంది సొమ్మది, 5,000 మంది కష్టార్జితం. ఏం వీళ్ళది ఒక్కరిదేనా? వీళ్ళ అయింది అదే ఎట్ట చేస్తారా మాదిరిగా? పాపం లేక కొంచెం అన్నా కూడా వీళ్ళకు. అందుకే నేను అనింది వీళ్ళ కుటుంబం కోసమా ఇంతమంది త్యాగాలు చేసింది అని చెప్పి. అందుకనే నేను అడిగింది. నేను అడిగిన దాంట్లో ఏమన్నా తప్పు ఉన్నదంటారా? మీరే ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.